ఈరోజు సిఐటియు జిల్లా కమిటీ సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా Singareni Collieries Employees Union CITU రాష్ట్ర కమిటీ మొత్తం సింగరేణి కార్మికులకు అందరికీ ఒక సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి గత 3 సంవత్సరాలుగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే సొంతిల్లు కావాలి అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం అంతా కూడా కన్విన్స్ అయ్యి కోరుకుంటున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో గతంలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ కానీ, రిప్రజెంటేటివ్ సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ కానీ, ఇతర సంఘాలు కూడా తమ ఎజెండాలో మేనిఫెస్టోలో పెట్టి మేము కూడా అధికారంలోకి వస్తే, మేము గెలిస్తే సింగరేణిలో ఖచ్చితంగా సొంత ఇల్లు సాధించి పెడతామని చెప్పేసి వాళ్ళు కూడా వాగ్దానం చేశారు. కానీ ఎన్నికలు అయిపోయి ఇప్పటిదాకా కూడా ఇప్పుడు ఆ యూనియన్లు వాటి ఊసెత్తకుండా కార్మిక వర్గాన్ని మోసం చేస్తున్న పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గోదావరిఖని పట్టణంలో బహిరంగ సభలో కూడా కార్మికుల యొక్క డిమాండ్లు పరిష్కారం చేస్తాము, అందరికీ సొంతిల్లు కోసం మేము కృషి చేస్తాము, అలాగే పెర్క్స్ పైన అంటే ఇన్కమ్ ట్యాక్స్ రద్దు అనేటువంటి విషయాన్ని కూడా రియంబర్స్మెంట్ అనే విషయాన్ని కూడా పరిశీలన చేస్తాము, ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి కూడా వాగ్దానం చేసి మొత్తం సింగరేణి బెల్ట్ అంతా కూడా కార్మికుల కుటుంబాల యొక్క ఓట్లు వేసుకొని కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచింది. గెలిచిన తర్వాత మరి మొత్తం అందరూ ఇప్పటిదాకా ఆ సమస్యను పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ మోసం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం ఈ యొక్క సొంతిల్లు ఉద్యమాన్ని, సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఉద్యమాన్ని సిఐటియు ముందు నుంచి గత 3 ఏళ్లుగా పోరాడుతున్న నేపథ్యంలో మళ్ళీ దీన్ని ఎజెండాలోకి తీసుకురావాలి, సాధించి పెట్టాలి కార్మికులకు అని చెప్పేసి మళ్ళీ రాష్ట్ర కమిటీ యొక్క ఉద్యమాన్ని ప్రారంభం చేసింది. ఆ నేపథ్యంలోనే కార్మికుల యొక్క అభిప్రాయాలన్నీ మళ్ళొకసారి ప్రభుత్వానికి, గుర్తింపు సంఘాలకు, సింగరేణి యాజమాన్యానికి ఒక తెలియజేయాలనే ఉద్దేశంతోన ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఒపీనియన్ పోల్ని నమూనా బ్యాలెట్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రేపు 11, 12 తేదీలో తీసుకున్నాం. దీన్ని అందరూ కార్మికులు పాల్గొని జయప్రదం చేసి సొంతిల్లు కావాలని చెప్పేసి మీరు అందరూ ఓటేయాలని చెప్పి సందర్భంగా మీకు మేము కోరుతా ఉన్నాం. అలాగే సింగరేణి యాజమాన్యం ఈరోజు కక్ష సాధింపు ధోరణిలో భాగంగా ఈ నమూనా బ్యాలెట్ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, మీటింగులు పెడతా ఉన్నారు, ఎవరిని రానియొద్దు అని చెప్పేసి, పాల్గొనొద్దు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇది వాళ్ళ సొంతిళ్ళ కోసము, ఎందుకంటే ఇది ఒక కార్మికుల ప్రయోజనమే కాదు, ఇందులో ప్రభుత్వానికి లాభం ఉంది, సింగరేణి యాజమాన్యానికి కూడా లాభం ఉంది. ఈ యొక్క సొంతిల్లు కేటాయిస్తే సింగరేణి కూడా భారాలు తప్పుతాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు ఇచ్చేటువంటి ఇతరత్ర అలవెన్స్లు కావచ్చు, లేకపోతే ఆ యొక్క పట్టణాల రోడ్లకు సంబంధించి కావచ్చు, నీరు కావచ్చు, కరెంటు కావచ్చు, వాటి బిల్లులకు సంబంధించిన పేమెంట్స్ అన్ని కూడా సింగరేణి మేనేజ్మెంట్ చెల్లించాల్సిన అవసరం కూడా ఉండదు. పట్టణాలు కూడా అభివృద్ధి అవుతాయి, సింగరేణికి డబ్బులు మిగులుతాయి, ప్రభుత్వానికి కూడా ఆదాయం పెరుగుతుందని చెప్పేసి లెక్కలతో సహా ఈ యొక్క యూనియన్ ఇప్పటికీ అనేక రకాలుగా ప్రజెంటేషన్ ఇచ్చింది. కాబట్టి ఉన్నతాధికారులు కూడా కన్విన్స్ అయ్యారు, ఇది మంచి పథకం, ఆలోచిస్తాము, కమిటీ వేస్తామని చెప్పి కూడా ఉన్నతాధికారులు చెప్పారు. కానీ కింది స్థాయి జనరల్ మేనేజర్స్ మాత్రం దీన్ని అడ్డుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఆలోచన విరమించుకోవాలా. ఇప్పుడు భూపాలపల్లి నుంచి జీఎం నుంచి ఒక మీటింగ్ పెట్టి అసలు ఎవరు మైన్స్ మీదకి రానియకండి, నమూనా బ్యాలెట్ ప్రోగ్రామ్ జరగనీయకండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టుగా మాకు తెలుస్తూ ఉంది. ఇది చాలా సరైంది కాదు, అది పునరాలోచన చేసుకోవాలి, విత్డ్రా చేసుకోవాలి.
కార్మికులు ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు పాల్గొనడానికి హక్కు ఉంది వాళ్లకు. జూలై 9వ తేదీన కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎట్లయితే సమ్మె చేశారో, మరి తమ కోసం తమ ఒక ఓటు వేసుకోవడానికి విధులకు ఎటువంటి ఇబ్బంది కలగదు, ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఉన్నటువంటి కార్యక్రమాన్ని అడ్డుకోవడం అనేటువంటిది ఇది సరైనది కాదని చెప్పి అంటా ఉన్నాం. అలాగే గుర్తింపు సంఘాలు, రిప్రజెంటేటివ్ సంఘాలు కూడా సహకరించాలి, కార్మికులు ప్రోత్సహించాలి, ఈ నమూనా బ్యాలెట్ పాల్గొనమని కూడా చెప్పాలి. దీన్ని అడ్డుకునే విధంగా కామెంట్లు చేయడం, స్టేట్మెంట్లు చేయడం, వీడియోలు చేయడం కూడా సరైనది కాదు. ఇది కార్మిక వ్యతిరేక వైఖరిగానే మేము చూడాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇది ఒకటి కాకుండా 2-3 డిమాండ్స్ ఇంకా ఉన్నాయి. ఈరోజు అలవెన్స్ల పైన ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుందో దాన్ని రియంబర్స్మెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ పెట్టాం. ఇది కూడా అన్ని సంఘాలు అంగీకరించిన డిమాండే, కానీ ఎవరు మాట్లాడని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాన్ని కూడా మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మూడవది, లాభాలు వాటా ఇప్పటిదాకా లాభాలు ప్రకటించలేదు. ఎందుకు దసరా వస్తూ ఉంది, సెలవులు వస్తూ ఉన్నాయి. దసరాకు మరి ఖచ్చితంగా ఒక సాంప్రదాయబద్ధంగా బోనస్ డిక్లేర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి లాభాలు డిక్లేర్ చేయాలి, దాంట్లో 35% మొత్తం కార్మిక వర్గానికి కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మార్పేర్ల సమస్యను పరిష్కారం చేయాలి. అలాగే బదిలీలు కానీ, ప్రమోషన్లు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ వీటన్నింటిలో అవినీతి పెరిగిపోయింది సింగరేణి అంతా. గుర్తింపు సంఘాలు, రిప్రజెంటేటివ్ సంఘాలు పైరవీలు చేస్తున్నాయి తప్ప కార్మికుల సమస్యలు పట్టించుకోని పరిస్థితి ఉంది. ఇటు అధికారులు, ఇటు సంఘాల నాయకులు కొద్దిమంది కుమ్ముకైపోయి కార్మికులకు నష్టం చేస్తున్నారు. సింగరేణిలో అనేక రకాల కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి. క్వార్టర్ల రిపేర్ల పేరు మీద టెండర్లు వేసుకొని దాంట్లో కూడా అవినీతి పాల్పడుతున్నట్టుగా సమాచారం, విజిలెన్స్ రిపోర్ట్లు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అనేక రకాలుగా వస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వీటన్నిటి కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా చివరిగా చెప్పేది ఏంటంటే, సింగరేణిలో 26,000 మంది ఈరోజు కార్మికులు ఉన్నారు, కాంట్రాక్ట్ లేబరు. వాళ్లకు సంబంధించినటువంటి కూడా వాళ్లకు బోనస్ ఇవ్వాలి. వాళ్ళ కనీస వేతనాలు 26,000 రూపాయలు నిర్ణయం చేయాలి. జీవో 22ను అమలు చేయాలి. వాళ్ళు చలో ప్రజాభవన్ కూడా పెట్టారు, ఆ కార్యక్రమాన్ని వాళ్ళు కూడా జయప్రదం చేయాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో సింగరేణి కాంట్రాక్ట్ లేబర్ కూడా పాల్గొనేటట్టుగా తగిన చర్యలు తీసుకోవాలని, మొత్తం సింగరేణి వ్యాప్తంగా అన్యాక్రాంతం అవుతున్నటువంటి క్వార్టర్స్ని, భూముల్ని వాటిని కాపాడుకుని ప్రతి ఒక్క కార్మికుడికి సొంత ఇల్లుతో పాటు ఒక ఇయ్యలేని పరిస్థితి వస్తే 250 గజాల స్థలం ఇవ్వాలి, 25 లక్షల రుణం ఇవ్వాలి. దానికోసం చర్యలు తీసుకోవాలి. దాని సాధన కోసం మీరందరూ కూడా ఓట్లలో ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పి సందర్భంగా మేము సిఐటియుగా కోరుతున్నాం.